వికారాబాద్ జిల్లా వికారాబాద్ పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ర్యాలీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ నంద్యాల కోటిరెడ్డి పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఆర్టీఏ, ఆర్టీసీ, పోలీస్ అధికారులు, వికారాబాద్ పట్టణంలోని కళాశాల, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కోటిరెడ్డి మాట్లాడుతూ,
ఈరోజు వికారాబాద్ జిల్లాలో రోడ్డు భద్రతా వారోత్సవంలో భాగంగా ఈ నెల జనవరి 15 నుంచి ఫిబ్రవరి 14 వరకు 1 మంత్ రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాలని జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా వికారాబాద్ జిల్లాలో జిల్లా police, transport department, RTC, municipal administration అందరం కలిసి ఈ ర్యాలీ తీయడం జరిగింది. ఇక్కడ ఎన్టీఆర్ చౌరస్తా నుంచి ఎమ్మార్పీ పెట్రోల్ పంప్ వరకు ర్యాలీ తీసిన ఇందులో సుమారుగా ఒక 500 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. వాళ్ళకి ఈ ట్రాఫిక్ మీద అవగాహన కల్పిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందరికి కూడా దీని మీద ఒక అవేర్నెస్ కలిగించడం, ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, జిల్లాలో ఎట్లా జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ హాట్ స్పాట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, వాటి ఎన్ఫోర్స్మెంట్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా స్టేట్లో ఎట్లా జరుగుతున్నది, కంట్రీ వైడ్గా ఎట్లా జరుగుతున్నది అనేది కూడా మన అందరికి కూడా అవగాహన కల్పించే కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియాకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీడియా ద్వారా కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ఇదంతా పబ్లిక్కి రీచ్ కావాలి. రోజు రోజుకి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే కాకుండా ప్రజలు కూడా దీని మీద అవగాహన కలిగి ఉంటే ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మా ఉద్దేశం.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.